హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు బాలలకు నీతి కథలు, మహనీయుల జీవిత చరిత్రలు, career guidance, job notifications, life style videos, motivational speeches, ఈ విధంగా ఎన్నో ఉపయోగకరమైన వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తున్నామండి. మరి మీరు ఈ ప్రయోజనాలు పొందుకోవాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. Please subscribe my channel. సవాళ్ళు లేకుండా జీవితం ఉండదు. మీరు ఎదిగే కొద్దీ వాటి రూపం, తీవ్రత మారుతూ ఉంటాయి, అంతే. మీకు నిరంతరం ఒకే రకమైన సవాళ్ళు ఎదురవుతున్నాయంటే ఆ అంశం లేదా రంగంలో మీరు ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఉందని గుర్తించండి. పరిష్కారం లేని సమస్య అంటూ ఉండదు. మీకు పరిష్కార మార్గం కనిపించకపోతే సమస్యను అర్థం చేసుకునే విధానాన్ని మార్చుకోండి. ప్రతి యుద్ధంలో మీరు పోరాడాల్సిన అవసరం లేదు. ప్రతి వాదనలో మీ వాణి వినిపించనక్కర్లేదు. అవకాశాల ముసుగులో మిమ్మల్ని పక్కతోవ పట్టించే అంశాలు ఎన్నో దాగి ఉంటాయి. జీవితంలో విజయం సాధించేందుకు ప్రతి ఒక్కరూ సముపార్జించుకోవాల్సిన నైపుణ్యం ఏంటో తెలుసా? అనవసరమైన అంశాలను పట్టించుకోకుండా ఉండడం. పనికిరాని విషయాలను పట్టించుకోకపోవడం వల్ల ఆదా అయ్యే శక్తిని, సమయాన్ని పనికొచ్చే అంశాలపై వినియోగించవచ్చు. ఈ విధంగా చేయడం వలన ఎంతో ప్రయోజనం ఉంటుంది. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, మనము ప్రతి విషయాన్ని తలకెక్కించుకోకుండా మరి అవసరమైన విషయాలను మాత్రమే పట్టించుకొని అనవసరమైన విషయాలను వదిలేయడం నేర్చుకుంటే మనము ఎంతో ప్రశాంతంగా ఉండగలం, చక్కగా విజయాన్ని సాధించగలం, ప్రశాంతతను అలవర్చుకోగలం. Thank you friends, thank you for watching. Please subscribe my channel.